తీసుకెళ్ళి పంపించేది మనకు వచ్చేది కానీ రాకపోతే ఏం రాదు.
ఏ కనపడతాను ఈ వేస్ట్ రా.
తిరుపతి పోయినా ఇక్కడ పోయిందని అనుకుంటారు. తిరుపతి తిరుపతికి పోయినా.
ఇవి చూడండి.
అవి వేస్ట్.
బాబు.
ఏళ్ళు ఇటు పెట్టేసి దొరికినాయి.
పెడతాం ఇక్కడ నుంచి.
ఉండు ఉండు ఉండు.
పెట్టు.
నీదేనా?
బస్ స్టాండ్ కాడ కాలు గుండాలు పెట్టలేరు కాల్చి అంత. జొన్నగిరి మదనంతపురం బస్ స్టాండ్ కాడ.
ఇదే
అది
ఇప్పుడు కూడా ఇది ఇట్లా కనపడేది. ఇది టార్జెంట్ కనపడస్తాయి.
ఇంక ఇట్లా ఎందుకు కనపడతాయి ఇంకా.
ఏదో అన్న కూడా దొరికిందా నీకు? నీకు దొరికిందా? ఇక మామూలు అదృష్టం ఉంటుంది. అదృష్టం.
పట్టుకో కింద.
ఎన్ని రోజులైంది అక్క వచ్చి?
మేము రెండేళ్ళే.
రెండేళ్ళ నుండి వెతుకుతూనే ఉన్నారా?
కానీ ఉండవచ్చు.
ఏ ఊరక్క?
కడుమూరు.
కడుమూరు.
నందికొట్కూరు కాడ కడుమురా?
నందికొట్కూరు దగ్గర.
మాది కడుమూరు గ్రామం, మిడుతూరు మండలం, నందికొట్కూరు తాలూకా, కర్నూలు జిల్లా. ఈరోజు వర్షం పడిందని జొన్నగిరికి చూద్దామని వచ్చినాము. వచ్చింటే ఎవరికి చిక్కలేదు. దండికి వచ్చిన జనాలు.
ఎప్పుడు వచ్చినారక్క?
పొద్దున ఎనిమిది గంటలకు వచ్చినాం.
ఎనిమిది గంటల నుండి వెతుకుతూనే ఉన్నారు.
ఎనిమిది గంటల నుంచి వెతుకుతూనే ఉన్నాం.
మరి ఏమన్నా రాళ్ళు దొరికినాయక?
ఏమో రాళ్ళు దొరికినాయి ఇవి కొంచెం.
చూపించినారా ఎవరికైనా?
ఏం చూపిలే.
మీకు వంటలు అన్నీ?
వంటలు ఏం లే, సాయంత్రానికి ఇంటికి పోవాలని వచ్చినాము.
దొరుకుతుందని ఒక ఆశతోనే కడుపులు కాసుకొని బతుకులాడుతున్నాం.
అంతే.
నేనైతే పొద్దున్న నుంచి ఏం తిననే తిన్నా పాపం. ఇది వీళ్ళు తిన్నే తల్లి.
పొద్దు నుంచి తినలే.
మేము వజ్రాల వేట కోసం వచ్చినాం. వజ్రాలు ఎలా దొరుకుతాయంటే మేము చదువుకున్న కొన్ని పుస్తకాల్లోనూ కొన్ని యూట్యూబ్ ఛానల్లోనూ అన్నీ చూసి విన్నాము. కొన్ని వేల కోట్ల సంవత్సరాల నుంచి చెత్త చెదారం అన్ని భూగర్భ జలాల్లో కిందికి పోయి భూ భూగర్భ జలం వాన వాత వాతావరణం వేడెక్కి వాన పడడం వలన భూమిలో నుంచి పైకి వాన పడడం వల్ల పైకి తేలుతున్నాయి దాని వజ్రాలు. అందువలన వానల కాలమే వెతకలాడడానికి వస్తారు. అది కాక జొన్నగిరి అంటే యాక్చువల్గా జొన్నగిరి కాదు, స్వర్ణగిరి అంటారు. శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించినది. అక్కడ పాలిష్ చేసి అన్ని చేసేది అంతా ఇక్కడే ఉన్నది. అశోక్ చక్రవర్తి శిలాశాసనం ఇక్కడే ఉంది. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు వచ్చి మన సంపద అంతా దోసుకొని పోవడం వలన శ్రీకృష్ణదేవరాయలు ఉండే పాలకులు ఆడ పాలిష్ పట్టే వజ్రాలను పట్టేవాళ్ళు వాళ్ళకి బ్రిటిష్ వాళ్ళకి సంపద దొరికినీకోకుండా చేలల్లో చల్లుకుంటూ పోయినారు. అవి కొన్ని కోట్ల సంవత్సరాలు అయిన వల్ల కొన్ని భూగర్భ జలాల్లో ఆడాలు ఉన్నాయి కాబట్టి ఆ చేలు పొలాలు దున్నడం వలన సేద్యాలు చేయడం వల్ల ఆ వానలకి బయటికి పడుతున్నాయి. అందుకే వజ్రాల కోసం అందరూ వేట సాగిస్తున్నారు. మేము కూడా దానివల్లనే ఇట్లా తెలుసుకొని ఇక్కడ మేము వచ్చి ఎతకలాడుతున్నాం.